హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే దాబా స్టైల్లో ఆలు కుర్మా. ఆలూని మనం ముక్కలు ముక్కలుగా చేసుకోకుండా చిన్న చిన్న ఆలూను మాత్రమే తీసుకుని వాటిని వాటి పలంగానే కుర్మా దాబా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మంచి టేస్టీ గ్రేవీతో ఈరోజు మన వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ రైస్లో కానీ రోటీలో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదామా? ముందుగా ఈ ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను అరకిలో చిన్న చిన్నగా ఉండే ఆలు దుంపలను తీసుకున్నాను. వాటిని మనం నీళ్లలో వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కడిగిన తర్వాత మంచినీరుని వేసుకొని ఉడకనిద్దాం. ఆలు చాలా త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇలా మనం వేరే గిన్నెలోకి తీసుకొని వాటిలో అవి ములిగేంత వరకు వాటర్ని వేసి ఐదు నుండి పది నిమిషములు ఉడికించినట్లయితే మనకి ఉడికిపోతాయి ఆలు. ఇలా ఆలు మనకి ఉడికేలోపు మనం మసాలా గ్రేవీని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ను తీసుకొని దానిలో ఇంచు సైజు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. తర్వాత పది పదిహేను జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నట్లయితే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఇలా ఇవి వేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వాటిని, పెద్ద టమాటాను కూడా తరిగి వేసుకుని వీటిని మనం మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టేసుకుందాం. మనకి గ్రేవీ మిశ్రమం రెడీ అయిపోతుంది. ఈలోపు మనకి దుంపలు బాగా ఉడికినవి కదా, వాటిని పైపీలను తీసివేసి ఈ విధముగా రౌండ్ రౌండ్ బాల్స్లా ఉన్నవి కదా, వాటిని పక్కన పెట్టుకుని మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని కూడా పక్కన పెట్టుకుని వేరే గిన్నెను స్టవ్ మీద పెట్టి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పీల్ తీసేసుకున్న ఆలు దుంపలను ఆయిల్లో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కారం వేసి వీటిని మనం ఎగ్స్ ఏ విధముగా అయితే ఫ్రై చేసుకుంటామో అలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి దుంపలు ఉడికినా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి దాబా స్టైల్లో ఉండే గ్రేవీ ఆలూ కర్రీ రెడీ అయిపోతుంది కదా. ఇలా పసుపు కారం వేసి ఫ్రై చేసినవి ఐదు నుండి పది నిమిషముల పాటు మనకు ఫ్రై అయినవి. ఎందుకంటే మనం ఆలూని దుంపలు దుంపలుగానే ఉంచేసుకున్నాము కదా, ముక్కలుగా కట్ చేసినట్లయితే ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. అయితే మనం దుంపలుగా ఉంచిన ఉంచుకున్నాం కాబట్టి కొంచెం టైం పట్టింది. ఎంత టైం పట్టినా ఇలా ఫ్రై చేసుకుని ఫ్రై అయినవి వేరే గిన్నెలోకి తీసివేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో, ఆయిల్ ఎక్కువే ఉంటే ఓకే, లేదంటే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మిశ్రమం వేసేసుకుని మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇలా మిశ్రమాన్ని మొత్తం కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి కూడా ఫ్రై చేసుకుని ఐదు నుండి పది నిమిషముల పాటు కొంచెం టైం పట్టినా సరే స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మనం ఈ కర్రీకి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మరలా దీనిని ఐదు నుండి పది నిమిషముల పాటు గ్రేవీని ఫ్రై చేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మనకి సాల్ట్ సరిపోకపోతే మరలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం మనం కొంచెమే వేసాం కదా దుంపలలో, గ్రేవీకి మరి కారం కావాలి కాబట్టి మరో టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని గ్రేవీ ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీరను వేసుకొని మనం మెంతి ఆకు ఉంది కదా, మెంతి ఆకు అంటే డ్రై మెంతాకైనా పర్వాలేదు, పచ్చి మెంతాకైనా పర్వాలేదు. నేనైతే డ్రై మెంతాకును వేసుకున్నాను. మెంతాకు వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని గ్లాస్ వాటర్ని వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న దుంపలను కూడా ఈ గ్రేవీ మిశ్రమంలో వేసేసుకుని మరొకసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా దుంపలను గ్రేవీలో యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని మూతని పెట్టి ఐదు ఐదు నిమిషములు ఉడికించినట్లయితే మనకి కూర దగ్గర పడిపోతుంది. ఈ కర్రీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నాకు కర్రీ కూడా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. రైస్లో కానీ, రోటీలో కానీ, బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ చాలా బాగుండే ఈ కర్రీని తప్పకుండా మీరు తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ టేస్ట్ చూపించండి. చూడండి, కూర దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర ఉంటే పైన గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. లేకపోతే మనం ముందు కొత్తిమీర వేసాం కాబట్టి ఇక వేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. ఇలా ఆలు DHABHA STYLEలో గ్రేవీ కర్రీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.